Hello my dear teachers, welcome to Handbook Academy. My dear teachers, ఈ క్లాస్లో మనము చతుర్భుజాల గురించి మాట్లాడతాం, Quadrilaterals. ఎలాగైతే ప్రీవియస్లో త్రిభుజాలకు సంబంధించి త్రిభుజాల్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ ఎలాగైతే మాట్లాడామో, ఉదాహరణకు సమబాహు త్రిభుజం కానీ, ఆ తర్వాత సమద్విబాహు కానీ, విషమబాహు త్రిభుజం కానీ, లంబకోణ త్రిభుజం గురించి మరియు లంబకోణ సమద్విబాహు త్రిభుజాల గురించి ఒక్కొక్క టాపిక్ ఎలాగైతే డిస్కస్ చేసామో, ఇలా ఇక్కడ కూడా మనకు చతుర్భుజము అంటే ఏమిటి, ఆ చతుర్భుజాలకు సంబంధించి సమలంబ చతుర్భుజం, సమాంతర చతుర్భుజం, దీర్ఘ చతురస్రం, చతురస్రము మరియు అలాగే రాంబస్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఇక్కడ మాట్లాడుకుంటాం. అయితే మరి ఒక్కొక్క దాని గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా ఇక్కడ my dear teacher first ఏమని చెప్తున్నాడు సార్ అంటే చతుర్భుజము. చతుర్భుజము అంటే అర్థం ఏంటి? చతుర్భుజము అంటే పేరులోనే ఉంది, చతురు అంటే నాలుగు, భుజాలు అంటే నాలుగు భుజాలు కలిగినటువంటి సరళ సవృత పటాన్ని చతుర్భుజం అంటారు. ఇంగ్లీష్లో క్వాడ్రిలేటరల్ అంటామంటే, ఓకేనా? నాలుగు భుజాలు కలిగినటువంటి సరళ సవృత పటాన్ని, క్లోజ్డ్ ఫిగర్ని మనం ఏం చెప్తున్నాము సార్ అంటే చతుర్భుజం అంటాం. మరి ఆ చతుర్భుజాల్లో ఉన్నటువంటి రకాలు ఇవి. మనలో ఫస్ట్ ఏంటి, ఇదిగో చూడండి, ఇది చతుర్భుజం. నాలుగు భుజాలు ఉంటే చాలు, అది ఏ ఆకారంలో ఉంది కదా, ఇవన్నీ కూడా చతుర్భుజాలే. ఇప్పుడు ఇది చతుర్భుజమే, ఇది చతుర్భుజమే, ఇది చతుర్భుజమే, ఇది చతుర్భుజం, చతుర్భుజం. దాంట్లో అవి పాటించేటటువంటి దానికి ఉన్నటువంటి స్పెషల్ కొన్ని లక్షణాల ఆధారంగా దానికంటూ ఒక పేరు రావడం జరిగింది. ఉదాహరణకు మరి సమలంబ చతుర్భుజం అన్నారు. సమలంబ చతుర్భుజానికి మరొక పేరు ఏంటి సార్ అంటే ట్రపీజియం అని అంటామండి ఇంగ్లీష్లో. దీని ఏమనాలి? ట్రపీజియం అని అంటామండి. మరి ట్రపీజియం అంటే ఏమిటి? ట్రపీజియం అని ఏ విధంగా నిర్వచిస్తాం సార్ అంటే ఉన్నటువంటి నాలుగు భుజాల్లో ఏదో ఒక ఎదుటి భుజాలు, ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉన్నటువంటి one pair of opposite side are parallel అంటాడండి. ఏదైనా ఒక జత అంటే ఇక్కడ చూడండి, ఇది ఇవి రెండు కూడా ఒకదానికొకటి సమాంతరాలు. ఒక జత అంటే ఇది ఇది ఏ బి సి డిలలో ఏబి మరియు సిడీలు అనేటటువంటివి సమాంతరాలుగా ఉంటాయి. అలా ఒక జత సమాంతరంగా ఉన్నటువంటి చతుర్భుజాన్ని సమలంబ చతుర్భుజం అంటారండి. దానికి మరొక పేరు ట్రపీజియం అని చెప్తాం ఇంగ్లీష్లో. ఇదే సమలంబ చతుర్భుజం అనేటటువంటిది ఉదాహరణకు ఇలా ఉన్నప్పటికీ కూడా ఇవి రెండు సమాంతరాలు, ఈ రెండు కాదు. అంటే ఒక జత సమాంతరంగా ఉన్నటువంటి చతుర్భుజాన్ని సమలంబ చతుర్భుజం అంటారండి. One pair of వన్ పేర్ ఆఫ్ సైడ్ ఏదైతే ఆపోజిట్ సైడ్స్ ఉందో అది సమాంతరాలుగా ఉండాలి. సమాంతరాలు అంటే మీ అందరికీ తెలుసు, ఇవి రెండు కూడా ఎప్పటికీ కూడా కలవవు. ఒకటి. మరి ఇది అయిపోయింది. దీని తర్వాత ఏంటి సార్ అంటే సమాంతర చతుర్భుజము. సమాంతర చతుర్భుజము అంటే రెండు ఎదుటెదురు భుజాలు, రెండు జతల ఎదుటి భుజాలు అనేటటువంటివి ప్యారలల్స్గా ఉండాలి, సమాంతరాలై ఉండాలి. అంటే చూడండి, ఇది ఇది, ఆ తర్వాత ఈ రెండు కూడా ఇవి సమాంతరాలై ఉండాలి. ఏ బి సి డి అయితే ఏబికి సమాంతరము సిడి, ఏబికి సమాంతరము సిడి, మరియు ఏడికి సమాంతరము ఇక్కడ బీసీ, ఏడికి సమాంతరం బీసీ. ఏబికి ఇది సమాంతరం ఉండాలి, ఏడికి ఇది సమాంతరం ఉండాలి. రెండు జతల యొక్క భుజాలు, రెండు జతల ఎదుటెదుటి భుజాలు సమాంతరాలుగా కలిగినటువంటి చతుర్భుజం ఏదయ్యా అంటే సమాంతర చతుర్భుజము. దీన్ని ఇంగ్లీష్లో ప్యారలలోగ్రామ్ అంటామండి. ఓకేనా, ఇంగ్లీష్లో ప్యారలలోగ్రామ్ అని చెప్తాం. అయితే దీనికి కోరిలేటెడ్గా ఉన్నటువంటిదే దీర్ఘ చతురస్రం. చూడండి, ఎదుటెదుటి భుజాలు సమాంతరంగా ఉంటూ, రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటూ ప్రతి కోణము కూడా తొంభై డిగ్రీలు కలిగినటువంటి, ప్రతి కోణము కూడా తొంభై డిగ్రీలు కలిగినటువంటి దాన్ని ఏమంటాం సార్ అంటే నైంటీ డిగ్రీస్ అంటామండి. చూడండి, ఇక్కడ రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటేనేమో సమాంతర చతుర్భుజం, ఆ పేరులోనే ఉంది సమాంతర చతుర్భుజము. ఇక్కడ ఉన్నట్టు ఉన్నట్వే నాలుగు చతుర్ నాలుగు భుజాలు, అందులో ఎదుటి భుజాలు ఉన్నటువంటి ఈ రెండు, ఆ తర్వాత సైడ్కు ఉన్నటువంటి ఈ రెండు, ఇవి ఎల్లప్పుడూ కూడా సమాంతరాలై ఉంటాయి. అలా సమాంతరాలు కలిగినటువంటి చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అన్నాం. అలా సమాంతర చతుర్భుజం అవుతూ ప్రతి కోణము కూడా తొంభై డిగ్రీలు ఉన్నటువంటి చతుర్భుజాన్ని దీర్ఘ చతురస్రం అని అంటామంటే దాన్ని ఇంగ్లీష్లో రెక్టాంగిల్ అని అంటాం. ఓకేనా, ఇంగ్లీష్లో రెక్టాంగిల్ అని చెప్తామంటే రెక్టాంగిల్ అని చెప్తాం. మరి చతురస్రము అంటే, చతురస్రం కంటే బిఫోర్ ఫస్ట్ రాంబస్ గురించి మాట్లాడుకుందాం. రాంబస్ని తెలుగులో ఏమంటారు సార్ అంటే సమచతుర్భుజం అంటారండి. దీన్ని సమచతుర్భుజం అంటారు. ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. సమచతుర్భుజం అంటారు. చూడండి, రాంబస్లో ఏంటి సార్ అంటే ఆసన్న భుజాలు సమానంగా ఉంటూ, ఓకేనా, నాలుగు భుజాల్లో ఆసన్న భుజాలన్నీ కూడా సమానంగా ఉండేటటువంటి చతుర్భుజాన్ని సమచతుర్భుజం అనొచ్చు. లేదా నాలుగు భుజాలు సమానంగా కలిగినటువంటి చతుర్భుజాన్ని సమచతుర్భుజం అంటూ, మరి ఇక్కడ చతురస్రం వచ్చేసరికి నాలుగు భుజాలు సమానంగా ఉంటూ ప్రతి కోణము కూడా తొంభై డిగ్రీలు కలిగినటువంటి దాన్ని చతురస్రం అంటారు. నాలుగు భుజాలు సమానంగా ఉంటే దాన్ని రాంబస్ అని అంటాం. అక్కడ నైంటీ డిగ్రీస్ ఉండవు. ఓకేనా, వాటి కోణాలు తొంభై డిగ్రీలుగా ఉండవు. ఆసన్న భుజాలు సమానంగా ఉన్నటువంటి ఆసన్న భుజం అంటే దీనికి ఇది ఆసన్నం, ఈ భుజానికి ఇది ఆసన్నము సమానము, దీనికి ఇది ఆసన్నము, దీనికి ఇది ఆసన్నము, దీనికి ఇది ఆసనం. అంటే ఆసన్న భుజాలు ఒకదానికొకటి సమానం అంటే అన్నీ కూడా సమానమైనట్టే. అలా అన్నీ సమానం ఉన్నటువంటి చతుర్భుజాన్ని సమచతుర్భుజం అంటాము. ఓకేనా? సో ఇట్లా వీటి యొక్క కాన్సెప్ట్స్ మాట్లాడుకున్నాం. అయితే మరి ఇందులో భాగంగా మొట్టమొదటిగా మరి చతుర్భుజం అంటే ఏమిటి? మరి ఆ చతుర్భుజం అంటే నాలుగు భుజాలు కలిగినటువంటి సరళ సవృత పటాన్ని చతుర్భుజం అన్నాం. మరి ఆ చతుర్భుజానికి సంబంధించినటువంటి కొన్ని మనం ప్రాక్టీస్ బిట్స్ చూసిన తర్వాత ఒక్కొక్కటి సమలంబ చతుర్భుజం, సమాంతర చతుర్భుజం, దీర్ఘ చతురస్రం, చతురస్రం మరి రాంబాస్ అన్నీ కూడా ఒక్కొక్క దాని గురించి నీట్గా మాట్లాడుకుంటూ ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేద్దాం. వీటికి సంబంధించినటువంటి వైశాల్యాలు, మన క్షేత్రమితిలో ఉన్నాం కదా, మరి దీనికి సంబంధించినటువంటి వైశాల్యాలు మరియు చుట్టుకొలతలు ఒకటి గుర్తుపెట్టుకోండి. చుట్టుకొలతలు అంటే పెద్ద కష్టం ఏం కాదు తల్లి. చుట్టుకొలత అనేది కేవలము ఆ ఇచ్చినటువంటి పటం యొక్క ప్రతి భుజం పొడవును కలుపుతూ ఆ అన్ని భుజాల మొత్తంగా రాయడమే ఆ పటం యొక్క చుట్టుకొలత, అంతే. జస్ట్ వైశాల్యం గురించి మనం చాలా డీట్గా డీటెయిల్గా మాట్లాడుకుంటూ ఒక్కొక్క ఫార్ములా ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. సో మొదటగా మనం my dear teacher చతుర్భుజము క్వాడ్రిలేటరల్ అనేటటువంటి కాన్సెప్ట్ గురించి మాట్లాడతాం. మరి నాలుగు భుజాలు కలిగినటువంటి ఏబిసిడి అనేటటువంటి నాలుగు భుజాల ద్వారా ఏర్పడిన నుంచి ఏ నుంచి B, B to C, C to D, D to A సరళ సవృత పటమే చతుర్భుజము. మరి ఈ చతుర్భుజం యొక్క ఏమేమి ఫైండ్ అవుట్ చేస్తాం సార్ అంటే మనము వైశాల్యము కనుక్కుంటామండి. వైశాల్యము, వైశాల్యానికి ఫార్ములా ఏంటి సార్ అంటే గుర్తుపెట్టుకోవాలి my dear teachers, very very important. ఈ ఫార్ములాస్ అన్నీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, సమ చతుర్భుజం అనేటటువంటి దానికి మనం కర్ణం ఒకటి గీసాం. ఈ కర్ణం మీద మిగిలిన శీర్షాల ద్వారా గీయబడ్డటువంటివి లంబాలు హెచ్ వన్ మరియు హెచ్ టూలు. ఓకేనా? దీని యొక్క ఫార్ములా ఏమవుతుంది సార్ అంటే half into D diagonal, half into diagonal into H one plus H two అనేటటువంటిది ఈ చతుర్భుజం యొక్క వైశాల్యానికి సూత్రం. మరి దీని యొక్క పెరిమీటర్ ఏంటి సార్ అంటే మీ అందరికీ తెలుసు, చాలా simple. Perimeter is equal to ఏమని చెప్పొచ్చు? Length of A B plus length of B C plus length of C D plus length of D A. వాటి యొక్క భుజాల కొలతల మొత్తాన్ని కలిపి చెప్పడమే చుట్టుకొలత. మరి వైశాల్యానికి సూత్రం half into D into H one plus H two. ఇక్కడ ఏమి గుర్తుపెట్టుకోవాలి? చతుర్భుజంలో ఒక కర్ణం ఇలా ఇచ్చాడు, మిగిలిన శీర్షాల ద్వారా కర్ణం మీదకు గీయబడ్డటువంటివి లంబాలు. ఇక చూడండి, ఈ కర్ణం మీదకి బి నుంచి గీయబడ్డటువంటిది ఒక లంబం, ఓకేనా? అండ్ ఇక్కడ డి నుంచి గీయబడ్డది ఒక లంబం. ఆ లంబాల మొత్తం D half half into D ఆ లంబాల మొత్తం చేయాలి. చూడండి, half into D is equal to H one plus H two. ఆ ఫార్ములాను గుర్తుపెట్టుకోండి సార్. ఇప్పుడు దీని ఆధారంగా మనం క్వశ్చన్స్ ఎలా చేస్తున్నాం చతుర్భుజం పైన. క్వశ్చన్ చూడండి, ఒక చతుర్భుజం యొక్క కర్ణము పొడవు ఎనిమిది సెంటీమీటర్లు. కర్ణం పొడవు ఇచ్చాడు, కర్ణం పొడవు అంటే D is equal to eight ఇచ్చాడు, క్లియర్. దాని మీదకు గీచినటువంటి లంబాలు, కర్ణం మీదకి గీచినటువంటి లంబాలు H one comma H two చతుర్భుజంలో జాగ్రత్తగా వినాలి సార్. అందులో H one is equal to three point four centimetres and H two is equal to five point six centimetres అని చెప్తున్నాడు. అయితే దాని వైశాల్యం ఎంత? సింపుల్ కదా, వాల్యూస్ ఉన్నాయి మన దగ్గర. Half into D into H one plus H two అనేటటువంటిది formula, right, clear. Half into D ఎంత అమ్మా మనకు eight, H one H three three point four plus H two ఎంత five point six, five point six. ఇప్పుడు చూడండి, టూ వన్ జా టూ ఫోర్ జా, ఇక్కడ ఫోర్ ఇంటూ ఈ రెండు కలిపితే ఎంత, ఇక్కడ ఫోర్ అంటే పాయింట్ ఫోర్ అక్కడ కలిపితే సిక్స్ అవుతుంది, plus three nine, nine four జా thirty six centimetre square. So thirty six centimetre square. ఓకేనా తల్లి? సో ఇది ఈ ప్రశ్న యొక్క సమాధానం, రైట్. ఇంకో క్వశ్చన్ చూడండి, ఒక ఒక చతుర్భుజం యొక్క కర్ణము ఇరవై సెంటీమీటర్లు అంట. ఏసీ అనేది ఇరవై సెంటీమీటర్లు. బీడీ నుంచి ఏసీ ఏసీకి పైన గీచినటువంటి లంబాలు వరుసగా ఐదు మరియు ఏడు సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యం ఎంత? హాఫ్ ఇంటూ కర్ణం ఎంత ఇచ్చాడు, ఇరవై ఇచ్చాడు, ఇంటూ ఇక్కడ ఏం కలుపుకోవాలి, ఫైవ్ ప్లస్ సెవెన్, వాటి లంబాలు కలపాలి అంతే కదా. చూడండి, టూ వన్ జా టూ టెన్ జా is equal to ten into twelve is equal to one twenty centimetre square. చాలా బేసిక్ క్వశ్చన్స్ అమ్మ, ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి తల్లి. Half into D of H one plus H two, H one plus H two, very very important. ఓకేనా, ఇలా గుర్తుపెట్టుకుంటాం. నెక్స్ట్ చూడండి క్వశ్చన్, ఒక చతుర్భుజం యొక్క వైశాల్యము పదిహేను చదరపు మీటర్లు. కర్ణం మీదకి గీచినటువంటి ఎత్తులు వరుసగా ఏడు సెంటి మూడు సెంటీమీటర్లు మరియు ఏడు సెంటీమీటర్లు అయితే కర్ణం పొడవు ఎంత? ఇంతకు ముందు రెండు చేసినటువంటి ప్రశ్నలు డైరెక్ట్ బిట్స్. ఇప్పుడు ఏం అడుగుతున్నాడు సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి డి మరియు హెచ్ వన్ ప్లస్ హెచ్ టూలలో ఏదో ఒక చరరాశిని తీసుకోకుండా దాని వాల్యూని ఫైండ్ అవుట్ చేయమండి అంటున్నాడు. చూడండి, అంటే ఇక్కడ half into D into H one plus H two అనేటటువంటిది ఇక్కడ చెప్పేటటువంటి పదిహేను చదరపు అంటే చతుర్భుజం యొక్క వైశాల్యం పదహ పదిహేను చదరపు మీటర్లకు సమానము. మీటర్లు కాదమ్మా, సారీ, ఇది సెంటీమీటర్స్. సెంటీమీటర్స్ రాయాలి ఇక్కడ. ఇక్కడ సెంటీమీటర్స్ సెంటీమీటర్స్ కాదు సెంటీమీటర్స్, అది పదిహేను చదరపు సెంటీమీటర్లు. అయితే కర్ణం మీదకు గీచినటువంటి ఎత్తులు ఇచ్చాడు, హెచ్ వన్ హెచ్ టూలు ఇచ్చాడు, మనకు డి కావాలి. సింపుల్గా సబ్స్టిట్యూట్ చేయండి. Half into D of three plus seven is equal to fifteen. ఓకేనా, క్లియర్. ఇప్పుడు డి ఈ టూ అక్కడ పంపిద్దామండి, ఏమవుతుంది? డి ఇంటూ ఇది టెన్ అవుతుంది, is equal to two fifteen thirty అవుతుంది. చూడండి, మళ్ళీ చెప్తున్నా, క్లియర్గా రాసే ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తుంది ఇక్కడ హాఫ్ ఇంటూ డిలో డి బై టూగా రాసుకుంటా, డి బై టూ ఇంటూ ఇక్కడ టెన్ రాస్తా, is equal to fifteen. ఎందుకు అక్కడ? ఓకేనా. అప్పుడు ఏమైంది? టూ వన్ జా టూ ఫైవ్ జా ఫైవ్ వన్ జా ఫైవ్ త్రీ జా, అంటే D is equal to three centimetres. ఓకేనా, D is equal to three centimetres. ఇది క్లియర్. ఇంకో క్వశ్చన్ చూడండి. ఒక చతుర్భుజం యొక్క భుజాల పొడవులు పది సెంటీమీటర్లు, పన్నెండు సెంటీమీటర్లు, పద్ మరియు నాలుగు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు అయితే దాని యొక్క చుట్టుకొలత ఎంత? ఏముందండి, అన్ని కలిపేయడమే, అన్ని కలిపేయడమే. ఇవి రెండు కలిపితే పది, ఇదేమో పది, ఇరవై, పన్నెండు, ముప్పై రెండు సెంటీమీటర్స్ అంతే. అన్ని భుజాలు కలపడమే answer. So your answer is thirty two centimetres. ఓకేనా my dear teachers? మరి ఇది మనకు చతుర్భుజానికి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేసాం. మనకు ఎక్కువగా దీనికంటే కూడా మనకు సమలంబ చతుర్భుజం కానీ తర్వాత నెక్స్ట్ వచ్చేటటువంటి సమాంతర చతుర్భుజాలపైన ఎక్కువగా అడగడం జరుగుతుంది. ఓకేనా. సో దీంతో ఈ చిన్న టాపిక్స్, చిన్న టాపిక్ చాలా డైరెక్ట్ మోడల్ ప్లస్ ఇంకోటి ఇప్పుడు ఇంకా ఎలా అడగడానికి ఛాన్స్ ఉంటుంది సార్ అంటే మనకు ఫార్ములా బాగా గుర్తుపెట్టుకోండి. Half into D H one plus H two ఏదైతే ఉందో దీని ఆధారంగా ఏరియా ఇచ్చేస్తాడు. అంటే ఇక్కడ వేరియబుల్స్ ఏమేమి ఉన్నాయి? హెచ్ ఏ ఉంది, ఏ ఉంది, ఏ ఏరియా ఫైండ్ అవుట్ చేయాలంటే ఈ వాల్యూస్ అన్నీ ఉండాలి. వన్ టూ త్రీ ఈ వాల్యూస్ అన్నీ ఉండాలి. ఇంకోటి ఏంటి సార్ అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇదొక్కటి కావాలి అని అడుగుతా ఉన్నప్పుడు ఏరియా ఇచ్చింటాడు. హెచ్ ఒకటి కావాలనుకున్నప్పుడు ఏరియా ఇస్తాడు, ఇవి రెండు ఇస్తాడు. హెచ్ టూ కావాలనుకున్నప్పుడు హెచ్ వన్ డి ఇచ్చి ఏరియా ఇస్తాడు. ఏముంది, సింపుల్గా జస్ట్ ట్రాన్స్లేట్ చేసుకుంటూ క్యాలిక్యులేషన్ చేసుకుంటూ సరిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి మరొక్కసారి, half into diagonal of H one plus H two. ఇది చతుర్భుజానికి సంబంధించినటువంటి వైశాల్యానికి సంబంధించిన ఫార్ములా. ఓకేనా, it is clear అమ్మా. నెక్స్ట్ సమలంబ చతుర్భుజం అనగా ట్రెపీజియం గురించి డిస్కస్ చేద్దాం.